అందరికీ నమస్కారాలు. ఈరోజు సతీష్ రెడ్డి గారు మాజీ డిప్యూటీ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ పైన, మా నాయకులు లోకేష్ గారి పైన, చంద్రబాబు గారి పైన ఆరోపణలు చేసినటువంటి విషయం తమరందరికీ తెలిసిన విషయమే. సతీష్ రెడ్డి గారు ముఖ్యంగా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ అబ్బగారు వేంపల్లె నాగిరెడ్డి గారు, తర్వాత డిఎన్ రెడ్డి గారు, బసిరెడ్డి గారు, అంటే పులివెందుల నియోజకవర్గంలో హేమాహేమీలు అయినటువంటి వాళ్ళలో, అంటే బసిరెడ్డి గారు కూడా మంత్రిగా పనిచేసినటువంటి, ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశాడు. డిఎన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు. వారితో సమానమైనటువంటి వ్యక్తి వేంపల్లె నాగిరెడ్డి గారు. వేంపల్లె ప్రాంతంలో సర్పంచ్గా అనేక తూర్లు ఏకగ్రీవంగా సర్పంచ్ అయినటువంటి వ్యక్తి నాగిరెడ్డి గారు. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి సతీష్ రెడ్డి గారు ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఎవరినో భుజాన వేసుకొని మోయడం తప్ప రాజకీయంగా ఆయన ఎదగాలనేటటువంటి ఆలోచన, రాజకీయ విమర్శలు లేకుండా ఏదో ఒకరిని సంతృప్తి పరిచేదానికో ఇంకొకరిని కించపరిచేదానికో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం ఇది ఆల్మోస్ట్ అందరికీ ఈ పాటికే అర్థమైంటుంది. ఈ మద్యం కుంభకోణంలో సర్కారు చేసినటువంటి వ్యవహారం అంతా క్షుణ్ణంగా సిట్ పరిశీలించి ఆ రిపోర్ట్స్ని అన్నిటినీ కూడా కోర్టుకు దఖలుపరిచి కోర్టులో నుంచి వాళ్ళ అరెస్టుకు ప్రయత్నం చేస్తే మరి దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలంతా కూడా హైకోర్టుకు పోయారు, అక్కడ బెయిల్ దొరకలేదు. సుప్రీంకోర్టుకు పోయారు, అక్కడ కూడా బెయిల్ దొరకలేదు. అంటే కుంభకోణంలో వాళ్ళు చేసినటువంటి అవినీతి క్షుణ్ణంగా కోర్టుకు అర్థమైంది కాబట్టి వాళ్ళ కోర్టు నిరాకరించిన తర్వాతనే, బెయిల్ నిరాకరించిన తర్వాతనే ప్రభుత్వం అందరినీ అరెస్టుకు సిద్ధపడి వాళ్ళు నేరారోపణ కాబట్టారు కాబట్టి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కానీ ఇది ఏదో వ్యక్తిగతంగా సంబంధించిందో ఇంకొకటో కాదు. ఇది ఒక ప్రభుత్వ ధనాన్ని, ఒక ప్రజల ధనాన్ని వేల కోట్లు దుర్వినియోగమైపోతే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుంటే భవిష్యత్తులో ఇటువంటి దాదాగిరులు కొన్ని వేల మంది పుట్టి ఈ రాష్ట్రాన్ని అతాకృతం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక విచారణ సిట్ను వేసి క్షుణ్ణంగా పరిశీలించి ఆ పరిశీలన ప్రకారమే వాళ్ళు అరెస్ట్ చేశారు. దాని మీద ఏదైనా ఉంటే కోర్టు ద్వారానే వాళ్ళు పరిష్కరించుకోవాలి. కానీ ఈడ లోకేష్నో చంద్రబాబునో మన ఏదో వాళ్ళకు నోటికి వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళకేమి జరిగేది ఒరిగేది ఏం లేదు. చట్టం దాని పని తాను చేసుకుంటూ పోతుంది. వాళ్ళు నేరం చేసింటే రుజువైతే వాళ్ళకి శిక్షలు పడతాయి, రుజువు కాకపోతే వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తారు. అంతేగాని ఈడేదో రాజకీయంగా లబ్ధి పొందేదానికి ఇంకొకరి మీద విమర్శ చేస్తే చేసిన తప్పు ఎప్పటికీ అది మాసిపోదు, అది ఎప్పటికీ పనికో తప్పు తప్పుగానే ఉంటుందని నేను భావిస్తున్నా. తర్వాత ఈ మందు షాపుల్లో, లిక్కర్ షాపుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదో కమిషన్లు తీసుకొని చేస్తున్నారని కూడా ఆరోపణలు వచ్చాయి. అది ఏమాత్రం నిజం కాదు. ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి పనికి తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక అకౌంటబిలిటీ ఉంది. ఈరోజు మందు షాపుల్లో అన్నీ కూడా డిజిటల్ ద్వారానే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ డిజిటల్ వ్యాపారం అంటే ఇప్పుడు కనీసం మనం ఏదన్నా చెరుకు రసం బండి దగ్గర కూడా చెరుకు రసం తీసుకుంటే అక్కడ ఒకడు సెల్ ఫోన్పే ద్వారా వాళ్ళకు పే చేస్తున్నారు. మరి ఇన్ని కోట్ల వ్యాపారం జరిగేటటువంటి మందు వ్యాపారంలో మరి ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో వ్యాపారం చేసింది గత ప్రభుత్వం. వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అందరికీ ప్రజలందరికీ తేట తెల్లమవుతుంది. పేద ప్రజలకు ఇచ్చినటువంటి మందులో అనేక రకాలైన మందులు కల్తీ చేసి ఆ డిస్టరీలన్నింటినీ చిన్నాభిన్నం చేసి దాంట్లో కల్తీ మందులు తాగి కొన్ని వేల మందికి అనేక రకమైనటువంటి రోగాలు తీసుకొచ్చినటువంటి ఘనత మరి జగన్ ప్రభుత్వానికి ఉంది. అవన్నీ వదిలేసి ఏదో దీని మీద అది జరిగింది ఇది జరిగిందని వాళ్ళ నేరారోపణలు తప్పించుకునేదానికి చేసేటటువంటి ఆరోపణలు ప్రజలు ఎప్పటికి కూడా నమ్మరు. తర్వాత ఇప్పుడు పథకాల మీద మాట్లాడారు, మేము బటన్ నొక్కినాం, అది చేసినాం, ఇది చేసినామని. నేను ఒకటే చెప్తున్నా సతీష్ రెడ్డి గారికి, మా దివంగత నేత రామారావు గారు పింఛను కాంగ్రెస్ ప్రభుత్వంలో ముప్పై రూపాయలు ఇస్తూ ఉంటే దాన్ని డెబ్బై ఐదు రూపాయలుగా పెంచినటువంటి ఘనత గౌరవనీయులైన మా పార్టీ వ్యవస్థాపకులు రామారావు గారికి దక్కుతుంది. ఆనాడు కొన్ని వేల పెన్షన్లు మంజూరు చేసి ప్రతి పెన్షన్దారునికి ముప్పై నుంచి డెబ్బై ఐదు రూపాయలు చే రూపాయలుగా చేసినటువంటి ఘనత మా రామారావు గారికి దక్కుతుంది. ఎందుకంటే చాలా కాలం నాకంటే ఎక్కువ కాలం ఆయన తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు. ఏదో లోకేష్ను చంద్రబాబు నాయుడు గారిని ఏదో పని రెండు మాటలు అంటే జగన్ రెడ్డి గారు ఏదో ఆయన సంతోషపడి ఈయనకు బహుమానాలు ఇస్తాడని నమ్మకం సతీష్ రెడ్డి గారికి ఉందేమో, అది నాకైతే లేదు. ఎందుకంటే పులివెందుల నియోజకవర్గంలో ఇప్పటికే రాజశేఖర రెడ్డి అనుయాయులంతా ఒక మహావృక్షంలాగా పెరిగి ఉన్నారు. వాళ్ళల్లోనే వాళ్ళు పదవులు పంచుకునేదానికి మనుషులను చంపుకుండే వరకు వచ్చారు. వాళ్ళు మనుషులను చంపుకొని కేసులు పెట్టుకొని చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకే పదవులు లేక. మరి మా సతీష్ రెడ్డి గారికి ఆ పదవి ఏ విధంగా వస్తుందనేటువంటి ఆశ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేండ్ల పరిపాలనలో అరాచకం రాజ్యమేలింది, కానీ ప్రజలకు, సామాన్యమైనటువంటి ప్రజలకు మేలు జరిగిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. కాబట్టి సతీష్ రెడ్డి గారు కొంచెము ఆలోచన చేసి మనం ఒక పార్టీ మీద విమర్శ చేసే ముందు మన ప్రభుత్వం ఏం చేసింది, ఎలా ఉంది అనేది కూడా ఆయన అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయనకు మనము డైరెక్షన్ ఇచ్చేటటువంటి మనుషులు కాకపోయినా ఒక తూరి పునర్పరిశీలించుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఇప్పటికి సుమారు సతీష్ రెడ్డి గారు ఇదే ప్రెస్ క్లబ్లో ఒక ఆరేడు ప్రెస్ మీట్లు పెట్టింటారు. మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనీసం ఏదైనా ఒక తూరు కాకుంటే రెండో తూరు తెలుసుకుంటాడు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తే కదా అని చాలా వరకు ఆయనకు అవకాశాలు ఇచ్చారు. ఆయన అలుసుగా భావించి రోజు మా నాయకులు లోకేష్ గారి మీద, చంద్రబాబు మీద దండయాత్ర చేసేదానికి అలవాటు పడినాడు. అది మార్చుకోవాలని భవిష్యత్తులో ఈ విధంగా మాట్లాడితే, ఏదైనా తప్పుడుగా మాట్లాడితే పత్రికా ముఖంగా మళ్ళా తిరిగి సరైన సమాధానము చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి కొంచెం బాధ్యతాయుతంగా ఏదో జగన్ రెడ్డి దగ్గర మార్కులు సంపాదించుకునేదానికి కాకుండా ఈ రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ పత్రికా ప్రకటనలు చేస్తే బాగుంటుంది. ప్రభుత్వాలను విమర్శించాల్సిందే. ప్రభుత్వాలు ఏదైనా తప్పు చేస్తే దాన్ని తప్పకుండా ఏ పార్టీ అయినా ప్రతిపక్షంలో విమర్శ అనేది ఉంటుంది. అది విమర్శన ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ రెచ్చగొట్టే విధంగా కాకుండా ప్రజలు ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి నీ దగ్గర ఏదైనా అవకాశాలుంటే సలహా ఇస్తే పాటించేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా ఉండాలి కానీ ప్రజల మన్నన పొందే విధంగా ప్రెస్ మీట్లు ఉండాలి కానీ ఏదో ఒకరి మభ్యపెట్టేదానికో ఒకరి దగ్గర మెహర్బానీ పొందేదానికో ఉండే విధంగా ఉండకూడదని పెద్దలకు నేను నా సూచన చేస్తున్నా.